ఆ ఆ ఆ పాడమని నన్నడగతగునా పదుగురెదుట పాడనా కృష్ణ, పదుగురెదుట పాడనా. పాడమని నన్నడగతగునా పదుగురెదుట పాడనా. పొదల మాటున పొంచి పొంచి ఎదను దోచిన వేణుగానము, పొదల మాటున పొంచి పొంచి ఎదను దోచిన వేణుగానము, ఒలకబోసిన రాగసుధకు మొలకలెత్తిన లలిత గీతి. పాడమని నన్నడగతగునా పదుగురెదుట పాడనా. చిలిపి అల్లరి తెలిసిన తగ వలపు తెలియని గోపకాంతలు, చిలిపి అల్లరి తెలిసిన తగ వలపు తెలియని గోపకాంతలు, మెచ్చలేరే వెచ్చని హృదయాల పొంగిన మధుర గీతి. పాడమని నన్నడగతగునా ప్రదుగురెదుట పాడనా. ఎవరు లేని యమునా తటిని ఎక్కడో ఏకాంతమధున, ఎవరు లేని యమునా తటిని ఎక్కడో ఏకాంతమధున, నేను నీవై నీవు నేనై ఆ నేను నీవై నీవు నేనై పరవశించే ప్రణయ గీతి పాడమని నన్నడగతగునా, పదుగురెదుట పాడనా కృష్ణ, పదుగురెదుట పాడనా. తరాలు మారాయి, ఆలోచనలు కోరికలు విహంగాలయ్యాయి. సినిమాలలో కూడా ప్రాధాన్యతా క్రమం, కథావస్తువు మారిపోయాయి. ప్రేమ త్యాగం చోటులో ప్రేమ కొరకై హింస, ఆత్మగౌరవం కోసం ప్రతీకారం కూడా పెరిగిపోయాయి, పెచ్చరిల్లాయి. నిజానికి ప్రేక్షకులు వారి యొక్క అభిరుచిలో కొంత మార్పు అయితే వచ్చింది. అర్థాలు, అపార్థాలు, కథాగమనం రోజులు ఎప్పుడు పోయాయి. మనన్ అవి గణనంలోకి రావు, మననంలోకి రావు. ఈరోజు డైరెక్ట్గా భావావేశాలను వ్యక్తీకరించడం, అమీ తుమీ తేల్చుకోవడం నేటి రివాజు. అయితే ప్రేమ భావన మాత్రం మూల బిందువు సినిమాలలో. శ్రావ్యత స్థానంలో బీట్స్, హార్ట్ బీట్స్ వచ్చాయి. నూతన ప్రయోగాలతో సంగీతం, గానం జనం మనసులను తాకి గుండెలకు చేరువైంది. Of course change is inevitable, also immeasurable, we have to accept it. ఇలా డ్రాస్టిక్ చేంజెస్, పెను మార్పులు అన్ని రంగాలలో చోటు చేసుకున్నాయి. Cinema is not an exception of course. ఈ తరం యువతరంగా గానం, సంగీతంలో మెరిట్నే కాక వైవిధ్యాన్ని చూస్తున్నారు. అదే సమయంలో ఎంటర్టైన్మెంట్ను కూడా కోరుకుంటున్నారు, ఆస్వాదిస్తున్నారు. డాక్టర్ చక్రవర్తి సినిమాలో మనం పాడుకున్న పాట ఆత్రేయ గారి సాహిత్యం అది. సాలూరి స్వరపరిస్తే సుశీలమ్మ గారు పాడారు. ఈ చిత్రంలో నాగేశ్వరరావు పాత్ర చాలా ఉదాత్తమైనది. ఆయనకున్న మంచి మనసు మానవీయ సొగసుతో నిండి ఉంటుంది. సినిమాలో హీరోయిన్ హీరోను ప్రేమిస్తుంది, ఆరాధిస్తుంది. కారణాంతరాల వల్ల వీళ్ళ పెళ్లి జరగదు.
ఇంకొకటి, హీరో చెల్లి మంచి గాయని, అనారోగ్య కారణాల వల్ల చనిపోతుంది. ఆమె పాడిన పాట తర్వాత హీరోయిన్ గారు పాడిన పాట ఇంచుమించు ఒకే ట్యూన్లో ఉంటాయి, కానీ లిరిక్స్ వేరు. అదంతా ఆత్రేయ గారి మాయాజాలం అయినా సందర్భోచితం. పెళ్ళైన హీరోయిన్ను చెల్లెలుగా భావిస్తాడు హీరో, తెలుసుకుంటాడు ఆమె భర్త. ఈ పాట నేపథ్యం అది. ఇంకొక ఆత్రేయ గారి మానస కుసుమం మధుర మందిర సమన్వితమైన గీతాన్ని చూద్దాం. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి సరసను లేవని అలుకలు బోయే. నీవు లేక వీణా కలలనైన నిన్ను కనుల చూతమన్నా నిదురరాని నాకు కలలు కూడరావే. కదలలేని కాలం విరహగీతి రీతి, కదలలేని కాలం విరహగీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగే. నీవు లేక వీణా తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలపులెన్నో నాలో దాచివేసినాను. తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి, తరుణిని కరుణను ఏలగరావా. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా. ఆత్రేయ గారి రచన అనన్య సామాన్యం, సుశీలమ్మ గానం సహజ సుందరం, సావిత్రమ్మ అభినయం అనితర సాధ్యం. ఇది ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. ప్రియుడు లేకుండా హృదయవీణ మ్రోగదు, రాధ ప్రాణం నిలవదు. చందమామ లాంటి అద్భుత సౌందర్య రాశి అలకపాను పెక్కింది ప్రియుని కోసం. నిదురరాని కనులకు కలలు కనే అవకాశం లేదంటుంది మన హీరోయిన్. అందుకే ఆమె అద్భుత అతిలోక సౌందర్య రాశి. మన వినపాట ఒక మంచి వీణ పాట. కోర్స్ ఆత్రేయ గారు, డాక్టర్ చక్రవర్తి సినిమా. ఇంకా మంచి పాటలతో సుశీల గాత్రాన్ని, సావిత్రమ్మ నటనను రెండింటినీ పొందుపరిచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. బాయ్.